మన దేవాలయాల్ని మనం రక్షించుకోలేని స్థితిలో మనం ఉన్నాం. మన విగ్రహాల మీద ఎవరన్నా చెయ్యి ఎత్తే తల తీయాలా, చెయ్యి తీయాలా. అటు ఒక హిందుత్వం మీద దాడి చేశారు. ఇది కావాలని మత మార్పిడి మాఫియాలు ఇది ఖచ్చితంగా ఉద్దేశపూర్వకంగా చేసింది. జై శ్రీరామ్ అండి. సామర్లకోటలో పంచారామ క్షేత్రమైనటువంటి కుమార శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం అండి ఇది. ఇక్కడ మన దేవాలయాల్ని మనం రక్షించుకోలేని స్థితిలో మనం ఉన్నాం. ఎక్కడైనా కదండి, గత ఐదు సంవత్సరాల నుంచి కూడా గత ప్రభుత్వంలో కూడా ఎన్నో విగ్రహాలను ధ్వంసం చేశారు. అయినా సరే ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు, ఇక్కడ హిందువులు కూడా పట్టించుకోవట్లేదు. ఇక్కడ మన దేవాలయాల్ని మనం కూడా మనమే రక్షించుకోలేని పరిస్థితిలో మనం ఉన్నాం. అది ఒకసారి అందరూ గ్రహించాలి. ఈ సంఘటన జరిగి దాదాపుగా ఐదు రోజులు అయింది, కానీ ఇప్పుడు వచ్చి ఎవరూ స్పందించలేదు. ఇదే విధంగా ఇక్కడ ఒకసారి దీన్ని జూమ్ చెప్తా తమ్ముడు చూడండి, ఒకసారి జస్ట్ అలా జూమ్ జూమ్ చేయండి, అది అది ఆపండి. అయితే ఇప్పుడు వచ్చి ఇక్కడ ఎలా ఉందో చాలా మంది భక్తులు కూడా ఏదో చూడకుండా దండం పెట్టుకుని స్వామికి వెళ్ళిపోతున్నారు తప్ప అక్కడ ఏం జరిగిందని కూడా కొంతమంది అబ్జర్వ్ చేయట్లేదు. ఇక్కడ ఏం జరిగింది కనీసం ఏం అప్పుడే ఐదు రోజులు అయింది. ఇక్కడ దీనికి కప్పి అక్కడ అసలు విగ్రహాన్ని క్లోజ్ చేసి కొంచెం ఆపాలి, ఏదైనా క్లాత్ వేసి కట్టి, అదేమి లేదు. కానీ ఏమి పట్టించుకోవాలని స్థితిలో ఉన్నప్పుడు ఇక్కడ దేవాదాయ శాఖ అటువంటిప్పుడు ఇటువంటి విగ్రహాలు ఎందుకు పెట్టడం? మన దేవాలయాలు మనం రక్షించుకోలేనప్పుడు, మన విగ్రహాలు మనం కాపాడుకోలేనప్పుడు మన విగ్రహాలు పెట్టడం ఎందుకు? మన చేతకంతరం. మన విగ్రహాల మీద ఎవరన్నా చెయ్యి ఎత్తే తల తీయాలా, చెయ్యి తీయాలా. ఆ మాత్రం లేకపోయినప్పుడు అటువంటి మన విగ్రహాలు ఎందుకు, గుళ్ళు ఎందుకు? ఈ దేవాదాయ శాఖ ఇప్పుడు ఈవో గారు వచ్చారు, ఇప్పుడు వచ్చి ఈ విషయం ఎవరికీ తెలియదు, ఒక మీడియాకు తెలియదు. మరి ఎటువంటి దుష్ దుష్టశక్తులు, మత మార్పిడి మాఫియాలు మరి వీళ్ళని ఎవరిని వీళ్ళతో వీళ్ళు చేయిస్తున్నారో గుట్టు బయటకు రావాల్సిన అవసరం ఉంది. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎన్నో దేవాలయాలు రెగ్గొట్టారు, బద్దలు కొట్టారు. కానీ ఇప్పుడు వచ్చి ఏమి ఒక్కరిని కూడా పట్టుకోలేదు. ఎవరో ఏంటో కూడా తెలియని పరిస్థితిలో మనం ఒక అయోమయమైన స్థితిలో మనం ఉన్నాం. ఇక్కడ మరి డిపార్ట్మెంట్లో మరి అధికారులు ఎందుకు ఎందుకు మరి ఉన్నారో, దేనికి ఉన్నారో నాకు అర్థం అవ్వట్లేదు. దేవాదాయ శాఖ దేవాలయాలు దేవాదాయ శాఖలు ఉన్నప్పుడు దేవాదాయ శాఖని ప్రభుత్వం అండర్లో ఉన్నాయి. ప్రభుత్వం అండర్లో ఉన్నప్పుడు మరి ఇటువంటి జరిగినప్పుడు ఎవరు పట్టించుకోవాలి? ప్రభుత్వాలే కదా పట్టించుకోవాలి, పోలీస్ అధికారులే కదా పట్టించుకోవాలి. మరి ఇంకెందుకు మరి దేవాలయాలు కట్టించుకుని? ఇది ఒక విగ్రహం మీద దాడి కాదండి, ఇది ధ్వంసం చేసి విడగొట్టడం, ఒక హిందుత్వం మీద దాడి చేశారు. ఇది కావాలని మత మార్పిడి మాఫియాలు హిందువుల మనోభావాలను దెబ్బతీయనాకి, హిందువుల మానసిక క్షోభకి గురి చేయడానికి ఈ మత మార్పిడి మాఫియాలు వెనక ఉండి కొంతమంది తాగుబోతులతో, గంజాయిలు తాగించే వాళ్ళతో వాళ్ళు ఎవరు లేని టైంలో ఇటువంటి పనులు చేస్తున్నారు. ఇక్కడ సీసీ కెమెరా కూడా ఉంది. మరి పోలీస్ అధికారులు ఇప్పుడుకైనా సరే వాళ్ళ వెనకాల పట్టుకున్న వ్యక్తులు ఇంకొకరిని కూడా తీసుకొచ్చి వాళ్ళు ఎవరెవరు ఉన్నారు ఈయన వెనకాల, ఇప్పటికీ గతంలో ఎన్నో ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎన్నో విగ్రహాలు బద్దలు కొట్టారు. ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? ఇప్పటికైనా సరే ఈ విగ్రహాలని ఈ విధంగా కూలగొట్టడం లేకపోతే బద్దలు కొట్టడం అనేది బ్రేక్ పడాలి, స్టాప్ పడాలి. దీనికి ఇప్పుడుతో ఇండికాటు పడాలి. ఇది మరీ భవిష్యత్తు రోజుల్లో ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా ప్రభుత్వాలు తగ్గి చర్యలు తీసుకోవాలి. మా హిందువుల దేవాలయాలకి రక్షణ లేదు, మా హిందువులకు రక్షణ లేదు. మా దేవాలయాలను బద్దలు కొట్టినా సరే ఏం చేయలేని పరిస్థితిలో ఈ పరిస్థితిలో ఉన్నదండి. దాన్ని బట్టి హిందువులు కూడా కొంచెం తిరుగుబాటు వచ్చి ఇటువంటివి జరిగినప్పుడు కొంచెం స్పందించవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా నేను వినయంగా తెలియజేస్తాను. ఈ సంఘటన జరిగి ఈ రోజుకి ఐదు రోజులు అవుతుంది. అంటే ఈ నెల ఏడో నెల జూలై నెల పద్నాలుగో తారీఖు ఈరోజు, అంటే పదో తారీఖు నైటు లక్షవారం, తెల్లవారితే శుక్రవారం, ఆ నైట్ ప్రాంతంలో జరిగింది ఈ ఇన్సిడెంట్ సంఘటన. ఈ ఇన్సిడెంట్ ఈ సంఘటన ఎక్కడ జరిగిందంటే కాకినాడ జిల్లా సామర్లకోట శ్రీ కుమార భీమేశ్వర స్వామి ఆలయం, పంచారామ క్షేత్రంలో ప్రసిద్ధి చెందిన ఒక ఆలయం కుమార భీమేశ్వర స్వామి ఆలయం. ఈ భీమేశ్వర స్వామి ఆలయం ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ ఎదురుగా ఆపోజిట్గా స్నానాలు రేవు ఉంటుంది, కాలువ. ఆ కాలువ దగ్గర, ఆ ఘాటు దగ్గర శివుని విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అది అంగరంగ వైభవంగా రాతి విగ్రహాన్ని చాలా స్ట్రాంగ్ ఉంటుంది. రెండు మూడు నెలల క్రితమే ఏర్పాటు చేశారు. అయితే ఆ కాకినాడ నుంచి వచ్చిన ఇద్దరు కుర్రోళ్ళు కూడా ఆ నైట్ తెల్లవారుజామున వాళ్ళ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయంట. మరి ఎక్కడి నుంచి వచ్చినాయో, ఎలా వచ్చినాయో. అయితే మత మార్పిడి మాఫియా ముఠాలు కూడా వెనకాలండి ఇప్పటికే తెలుసు కదా, గత ఐదారు సంవత్సరాల నుంచి కూడా విగ్రహాలని గుర్తు తెలియని వాళ్ళు నైట్లు వచ్చి పిచ్చోళ్ళని లేదా తాగుబోతుళ్ళని చెప్పేసి చిత్రీకరించి విగ్రహాలను బద్దలు కొట్టించేస్తున్నారు. అయితే వీళ్ళిద్దరూ తెల్లవారుజామున ఆ శివుని విగ్రహాన్ని ముక్కు దగ్గర ముక్కు అంతా విరగ విరగొట్టేశారు. చాలా స్ట్రాంగ్ ఉండి రాతి విగ్రహం, సుత్తితో కానీ ఒక రాడ్డుతో కానీ కొడితేనే ఇరుగుతుంది, అంత స్ట్రాంగ్ అయిన విగ్రహం. ఇది ఖచ్చితంగా ఉద్దేశపూర్వకంగా చేసిందే. సరే, ఈరోజు కూడా వెళ్ళాం, వెళ్ళి చూసామంతా. చూసి అక్కడ అంత పరిస్థితి అంతా పరిశీలించి ఈవో గారి దగ్గరికి వెళ్ళి అన్నీ అడిగాము. సీసీ ఫుటేజ్ సీఏ గారు పెట్టుకెళ్ళారు అని చెప్పారు. ఆయనకి విరిగిపోయింది ఆల్రెడీ. ఆ విగ్రహం కూడా ఏంటో తెలియక చాలామంది భక్తులు దండం పెట్టేసుకుని వెళ్ళిపోతున్నారు. అక్కడ ఏదైనా క్లాత్ ఏదైనా కట్టి వేరే విగ్రహాన్ని ఏర్పాటు చేసే వరకు కూడా ఏదో ఒకటి చేయండి, లేకపోతే ఆ విగ్రహాన్ని ఎవరు ప్రతిష్ఠించారో మాకు చెప్పి వాళ్ళని కూడా వివరాలు తిరిగితే మేమే వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తాము అని చెప్పాము. సరే అన్నారు ఈవో గారు. ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తిని పట్టుకున్నాము, ఆ వ్యక్తి మా అండర్లో ఉన్నాడు. అయితే ఇంకా విచారణ చేస్తున్నాం, వీళ్ళ వెనకాల ఎవరున్నారో ఏంటి అన్నది. అయితే ఇంకొక వ్యక్తి దొరకవలసిన అవసరం ఉంది. అయితే దొరికిన వాడికి అయితే మాత్రం ఆయన వెనకాల ముందు ఎవరు లేరు, వాడు పచ్చి తాగుబోతు, వాడికి తల్లిదండ్రులు కూడా లేరు. త్వరలోనే వివరాలన్నీ మీకు తెలియజేస్తాము అని సామర్లకోట సీఏ గారు కృష్ణ భగవాన్ గారు త్వరలోనే వివరాలన్నీ మేము వెల్లడి చేస్తామని చెప్పేసి ఇదండి. ఈరోజు కూడా మేము సోమవారం వెళ్ళి ఇక్కడ అన్నీ చూసుకుని వచ్చాము. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.